People have been missing films for 2 years.
Right.
ఎంతో కొంత వాళ్ళు వచ్చే విధానం ఫిలింతో పాటు ఫిలిమ్స్ మీద ఉన్న లవ్తో వచ్చిన విషయం నాకు చాలా నచ్చింది. అది అన్ని సినిమాలకు చూపిస్తాం అనేది నాకు చాలా నచ్చింది విషయం. సో ప్రేక్షకులకి వచ్చి పుష్పానే కాదు బట్ అన్ని సినిమాల మీద ఆ ప్రేమ చూపించడం అనేది నేను వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Last but not the least, part 2 గురించి.
నాకైతే కథ తెలీదు, నాకేదో లైట్లే సార్. నాకు పార్ట్ 1 కదే ఆయన 20 నిమిషాలు చెప్పారు.
నాకు తెలుసు, అదిరిపోద్ది, తగ్గేదిలే.
అవునా?
తగ్గేది ఫుల్ ఫైర్.
ఒక్క విషయం అంతా చెప్పగలను, పార్ట్ 2 తగ్గేదిలే, అది మాత్రం షూర్. పార్ట్ 2 తగ్గేదిలే.
పర్ఫెక్ట్.